నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. అలాగే భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని తానే ఆపినట్లయితే తానే శాంతి దూత అన్నట్లయితే మరొకసారి తనకు తాను ప్రకటించుకున్నారన్నమాట. అలాగే భారతదేశంలోని పహల్గాం ప్రాంతంలో అయితే ఉగ్రవాదులు దాడి చేసిన తర్వాత భారతదేశం ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్లోని మరియు పిఓకేలోని పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఏదైతే ఉందో, పాకిస్తాన్ ఆధీనంలో ఉన్న కాశ్మీర్లో ఉన్న ఉగ్రవాద స్థావరాలను లక్ష్యం చేసుకొని భారతదేశ సైన్యం దాడులు చేసిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ యొక్క దాడుల్లో 100 మందికి పైగా ఉగ్రవాదులు మరణించారు. అలాగే దీనికి సంబంధించి భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని తానే ఆపానంటూ యుఎస్ అధ్యక్షుడు ట్రంప్ మరోసారి గొప్పలు చెప్పుకున్నారు. దాడులు చేసుకుంటూ అణ్వాయుధాలను ఉపయోగించే దేశాలతో వ్యాపారం చేయనని స్పష్టం చేశానన్నారు. ఇరు దేశాల్లోని గ్రేట్ లీడర్స్ తన మాట విని యుద్ధాన్ని విరమించారంటూ ధన్యవాదాలు చెప్పారు. కాగా పాక్ కోరితేనే కాల్పుల విరమణ జరిగిందని చెప్పేసి, మరో దేశ ప్రమేయం లేదని చెప్పేసి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరియు భారత విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జయశంకర్ గారు పలుమార్లు స్పష్టం చేసిన విషయం అందరికీ తెలిసిందే. కానీ ట్రంప్ గారు ఎక్కడికి వెళ్ళినా సరే కానీ భారతదేశం మరియు పాకిస్తాన్ యుద్ధాన్ని రాకుండా నేనే ఆపానని చెప్పేసి ప్రాణ నష్టాన్ని, అమాయక ప్రజల ప్రాణాలు పోకుండా కాపాడినట్లయితే చెప్పుకుంటూ ఉన్నాడు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.